హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సురేఖ స్టోరీ పెట్టట్లేదు ఏందక్క అని అడుగుతున్నారు. ఖచ్చితంగా పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఫ్రీగానే ఉండ వీడియోలు తీస్తాను. ఇన్ని రోజుల నుంచి ఏంటంటే కొద్దిగా మా బాబు పని మీద తిరుగుతా పెట్టడానికి కుదరలేదు. కుదిరినప్పుడల్లా అప్పటికి షార్ట్ వీడియో పెడతా ఉన్నానన్నమాట. ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా, చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ చాలామంది చాలా క్వశ్చన్లు వేశారనమాట. అక్క అసలుకి ఏం జరిగింది ఏంటనేది. నేను పేర్లు అయితే చెప్పను కానీ ఫ్రెండ్స్, అంటే చెప్తున్నాను అనమాట. ఎవరైనా కానీ ఆంభావంలో ఉన్నప్పుడు వాళ్ళ ఇది కాదు, తర్వాత తగ్గినప్పుడే ఆగపడిద్ది అనమాట. మేము నాకు ఒక పదిహేను సంవత్సరాలు వయసు ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడు నాకు బాగా గుర్తు, అదైతే నా జీవితంలో నేను అసలు మర్చిపోలేను. ఈరోజేదో ఒక స్థాయిలో ఉండేళ్ళకి వాళ్ళు వచ్చి పలకరిస్తా ఎట్టున్నారు కానీ, ఒకప్పుడు మా నాన్న అయితే మంచంలో పనుకొని వాళ్ళు పనుకొని ఏడ్చింది. ఆ సీన్ అయితే నేను అసలు మర్చిపోలేను అనమాట. నాకు బాగా గుర్తుంది అది. ఎందుకంటే అల్లుడు ఇంత ఎదవ అని చెప్పేసి అని మా నాన్నకు అర్థమయ్యి మామను పట్టుకొని అనేక మాటలు అంటంటే, పిల్లనిచ్చిన నేరానికి మా నాన్న నాకంటూ ఎవరు లేరు కదా అని చెప్పేసి అని బాళ్ళు కొనుక్కొని ఏడిసిన అవి అయితే గుర్తు తెచ్చుకుంటే నాకు, అబ్బా ఇప్పుడు మా నాన్న లేడు కదా, ఇది చూడటానికి చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడో అనిపిస్తుంది అనమాట. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనా కానీ సరే కూతుర్నిచ్చినప్పుడు ఆ మామకు మీరు ఇలువ ఇయ్యపోయినా పర్వాలేదు కానీ కానీ దిగసారి మాట్లాడమాకండి మామని. అర్థమైందా? తెగ ఎచ్చులు పడతా తెగ ఇదిగా మాట్లాడారు ఆ రోజు. కనీసం నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, పెళ్ళానికి బుద్ధి లేదు. నా మొగుడిని కొట్టాడు కదా ఆ ఎదవ, వాడిని మళ్ళీ నా ఇంట్లోకి రానిచ్చుకునేది ఏందా అని అత్తకి సిగ్గు లేదు. పెళ్ళానికి నా తండ్రిని కొట్టాడు కదా ఆ ఎదవ నేను మళ్ళీ ఇంట్లోకి ఎట్ట రప్పించుకోవాలని పెళ్ళానికి బుద్ధి లేదు. అర్థమైందా? ఫస్ట్ వీళ్ళిద్దరికి బుద్ధి లేదనమాట. లేనప్పుడు మీ సావేదో మీరు సావండి. అర్థమైందా? వాళ్ళ కొడుకు చేత కొట్టించుకుంటారో, మళ్ళీ నీ అల్లుడి చేత కొట్టించుకుంటావో, నీ మొగుడు చేత కొట్టించుకుంటావో, మీ సావు మీరు సావండి, మా జోలికి రామాకండి. ఫోనులు చేసి వాళ్ళకి వీళ్ళకి ఇంట్లో నుంచి బయటికి రాలేదు చెందలేదు అని చెప్పాల్సిన అవసరం లేదు. నేనైతే నిజాయితీగానే ఉండ. అర్థమైందా? నాతో ఎట్టుంటుందంటే ఫ్రెండ్స్, నా వ్యవహారం, ఆ మనిషి మనకి కావాలి అనుకుంటే ఆ మనిషి బుద్ధి మంచిది, ఆ మనిషి మనకు కావాలి, మనతోటి బాగుంటున్నారు, మన గురించి ఎక్కడ బ్యాడ్గా చెప్పట్లేదు, మనతోటి బాగానే ఉంటున్నారంటే నా ప్రాణం పోయినా నేను ఆ మనిషిని దూరం పెట్టను.
అర్థమైందా? మన ముందు ఒకలాగా, మనం లేనప్పుడు ఇంకోలాగా మాట్లాడే మనుషులనైతే నేను అసలు కాదు అనుకున్నానంటే వాళ్ళు ఎంత ఇదిలో ఉండా నేనైతే కన్నెత్తి కూడా చూడను అనమాట. ఒక మనిషిని దూరం పెట్టానంటే నా ప్రాణం పైన నేను కలుపుకోను. ఒక మనిషిని దగ్గరికి తీసుకున్నానంటే నన్ను అవతలోళ్ళు చీ చీ అన్న వదిలిపెట్టను. నా మనస్తత్వం అలా ఉంటుంది. కానీ ముందు నేను నా మనసుకు నేను ఆలోచించుకుంటా, వీళ్ళు మన మనతోటి ఎలా ఉన్నారు, వీళ్ళు మన తోటి ఎలా మాట్లాడుతున్నారు, మనం ఉండా లేకపోయినా మన మీద వీళ్ళ ఒపీనియన్ ఎలా ఉందనేది నేను తెలుసుకుంటా ఫస్ట్. తెలుసుకోకుండా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి నేను బోల్తా పడేదాన్ని అయితే కాదు. నా మనసుకు నాకు అర్థమైపోద్ది ఎవరు ఎలా ఉన్నారా అని చెప్పేసి అని. అలాంటి వాళ్ళని ఏంటంటే నేను కలుపుకుంటా. వీళ్ళు అబ్బే మన ముందు ఒకలాగా, మనం లేనప్పుడు ఒకలాగా మాట్లాడుకుంటున్నారు అన్నప్పుడు నేను వాళ్ళని దూరం పెట్టేస్తానన్నమాట. ఎన్ని మాటలు ఎన్ని మాటలు అన్నా కానీ నేను ఊరు పట్టే ఉండ. అర్థమైందా? మీ జోలికి నేను రావట్లేదు. మీరు సస్తారో బతుకుతారో మీ విషయం మీ మీరు చేసుకోండి. ఆ రోజు మరి నా బిడ్డను తీసుకెళ్ళి గొంతు కొయ్యబోతున్నప్పుడు మరి మీరు వెళ్ళి దాంకున్నారు కదా చర్చిలో, మరి అప్పుడు రాలేదే, మరి అప్పుడు రాలేదు కదా మీరు. ఈరోజు మరి నేను ఎందుకు వస్తాను? ఎవరు ఇంట్లో నుంచి బయటికి రాలేదంటే నాకు అవసరం లేదు. మీకు అసలు సిగ్గే లేదు నన్ను అడిగితే. ఎందుకో చెప్పనా? నా తండ్రిని కొట్టిపోయి వాడు దర్జాగా మళ్ళీ నా తండ్రి కట్టిన ఇంట్లోకి వస్తున్నాడంటే అది మీరిచ్చిన అలుసు కాబట్టి. మీకు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఏమి లేదు కాబట్టి మీరు పిలిపించుకుంటారు. నాకైతే అవసరం లేదు, నాకు సంబంధం లేని విషయం కాబట్టి నేను మాట్లాడను. ఆ రోజైనా నేను ఎందుకు మాట్లాడానంటే, కానిస్టేబుల్ అన్నాడు కదా, పిల్లోడు ఫస్ట్లోనే తాగినప్పుడే బుద్ధి చెప్పాలమ్మా తల్లికి, తల్లి బుద్ధి చెప్పాలమ్మా అని. అందుకని అన్న ఆ రోజైనా. ఎందుకన్నాను? తల్లి బుద్ధి చెప్పడానికి తల్లి దగ్గర పెరగలేదు వాడు, తండ్రి దగ్గర ఎదవనే వాడి దగ్గర పెరిగాడు అని చెప్పేసి అన్నందుకు వాడు రోషానికి వస్తుంటే వాడికి మీరు సపోర్ట్ పలికారు. మీరు పలికించుకుంటారో సపోర్ట్ పలికించుకోరో అది మీరు మీరు చూసుకోండి అమ్మా. నాకైతే మీతోటి ఎలాంటి సంబంధం లేదు, నాతోటి మీకు ఎలాంటి సంబంధం లేదు. అర్థమైందా? మీ బతుకులు మీ, నా బతుకులు నాయి. నేను నా పాటికి నేను బతుకుతున్నా. దయచేసి మీరు నా జోలికి రామాకండి. నేను మిమ్మల్ని ఏం అంటలేదు కదా. మీరు వాళ్ళకి ఎలా ఫోన్లు చేసుకొని ఇంట్లో నుంచి బయటికి రాలేదన్నా మిమ్మల్ని చంపుతున్నా నేను రాను. ఎందుకంటే మీరు ఒక మాట మీద నిలబడే మనుషులు కాదు మీరు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే టైపు మీరు. అందుకని చెప్పేసని నేను రాను. వచ్చి మధ్యలో మేము ఎదవలు అయిపోలేం కదా. అందుకని ఇప్పుడు ఏదన్నా ఒక ఇదన్నట్టు నీకు ఉండాలి. నా భర్త నా రోజు కొట్టాడు వీడు, వీడు మళ్ళీ నా ఇంట్లోకి ఎట్టొస్తాడని నీకు బుద్ధి లేదు. మరి మా నాన్న కొట్టాడు, మళ్ళీ వీడు వచ్చి నా ఎదురుగా ఏందని నీ కూతురికి బుద్ధి లేదు. అలాంటప్పుడు మీకు లేనప్పుడు నాకెందుకు చెప్పండి? వాడి చేతనే తింటారో వాడి కొడుకు చేతనే తింటారో మీ ఇష్టం అది. కాసేపు అదుముకుంటారు, కాసేపు ఇసిరేస్తారు. మీ బాధలే మీరు పడండి, మీ తిప్పలేయో మీరు పడండి. ఇప్పుడే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే నా చెవుల్లో పడింది కాబట్టి, ఇంట్లో నుంచి అసలు బయటికి రాలేదు, మమ్మల్ని ఇది చేస్తున్నా కానీ అన్నారు కాబట్టి ఇది ఇదైనా నేను చేసి పెడుతున్నా. ఇంక నేను మీ ఎదురుగా వచ్చి మాట్లాడాను అనుకో, ఇంకేముంది, నీ నోటికి వయసు అయితే పెరిగింది కానీ బుద్ధి అయితే పెరగలేదు కదా, బూతులు వస్తాయి నీ నోటికి. నా నాకన్నా సిగ్గుండాలి కదా, ఇప్పుడు నాకన్నా సిగ్గుండాలి కదా, పొద్దుగూకులు నేను బూతులు మాట్లాడలేకపోతున్నా. అందుకని చెప్పేసని మీ వ్యవహారం మీరు చూసుకోండి, నా వ్యవహారం నేను చూసుకుంటా. నా వ్యవహారం కూడా అసలు నేను మీ వ్యవహారం అయితే అసలు నేను ఫోన్లో ఎవరితో కూడా చెప్పట్లేదు, అర్థమైందా? నేను మొహాన్నే చెప్పేస్తా ఏదైనా నా తండ్రితోటే పోయింది అని. ఎందుకంటే ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఫ్రెండ్స్, నా తండ్రి అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పడు. ఏదైనా మొహాన్ని ఉండది ఉండట్టు మాట్లాడతాడు, నిజాయితీగా ఉంటాడు. వీళ్ళు అట్టగాదే, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనమాట. అది అంటే వీళ్ళ మొహాన్ని ఉమ్మూసిన వాళ్ళని కూడా మళ్ళీ ఇంట్లో పిలిపించుకొని అన్నాలు పెడతారు, అన్నీ చేస్తారు. నాకు ఇప్పుడు అర్థం కానిది ఏంటంటే, వాడు ఏదైనా తీసుకొచ్చినా తింటారు, వీళ్ళు ఏదన్నా వండి పెడతారు ప్రేమగా, మళ్ళీ అల్లుడని మొగుడని అన్నీ బాగానే ఉంటాయి. అన్నీ మీ సావు మీరు జావండి, మళ్ళీ నా వ్యవహారం ఎందుకు వాళ్ళతోటి వీళ్ళతో చెప్పుకునేది? నేను మీ జోలు ఏమన్నా వస్తున్నానా? మీ వ్యవహారం ఏమైనా పట్టించుకుంటున్నానా? మీ ప్రస్తావన ఏమైనా ఎత్తుతున్నానా? ఏం లేదు కదా. నా పాటికి నేను బతుకుతున్నా, తింటున్నానో తింటలేదు నా పాటికి నేను ఉంటున్నా. మీ వ్యవహారం నేను ఎవరితోటి ఎక్కడా చెప్పట్లేదు కదా, ఎందుకు నా జోలు రావటం చెప్పండి? నా వ్యవహారం ఎందుకు ఎక్కడెక్కడో చెప్పటం? కదిలించుకున్నాను అనుకో, పెంట మీద రాయేస్తే ఏమైద్ది, చిందొచ్చి మొహాన్ని పడిద్ది. అందుకని చెప్పేసని నేను కదిలించుకోదలుచుకోలేదు మిమ్మల్ని, మీ వ్యవహారానికి రాదలుచుకోలేదు. ఒక పని చేయండి, మీకు అంతకి ఇది కాకపోతే ఆ సుజాత లేదు చచ్చిపోయిందనుకోండి, అర్థమైందా? బ్రహ్మయ్యతోటే సుజాత కూడా చచ్చిపోయిందని అనుకోండి అమ్మ. కానీ నా జోలికి మాత్రం రాబాకండి తల్లిల్లారా. మీరు ఆ శాపాలు పెట్టి పెట్టి నా బిడ్డకు ఆ పరిస్థితి వచ్చింది కాబట్టి నేనే నా నోటికి తాళం వేసుకుంటున్నాను, అర్థమైందా? మీరు అసలు నా జోలికే రావద్దు, నేను మీ జోలికి రాను. లేదు మీ వ్యవహారం నేను ఏడన్నా చెప్పుంటే చెప్పు తీసుకొని కొట్టండి, ఎందుకే మా వ్యవహారం చెప్తున్నావు నువ్వనని. కనీసం అసలు బాత్రూమ్కి వెళ్ళే సాట కూడా నేను మీ వ్యవహారం తలుచుకోను, నాకు అవసరం లేదు. నా అనుకున్న వాళ్ళనే నేను తలుచుకుంటా. ఇది నాది కాదు, తప్పుడు మనుషులతోటి నేను పెట్టుకోను, అర్థమైందా? మీరు నిజాయితీగా బతికేవాళ్ళు. ఎందుకంటే ఒకప్పుడు నా మీద నిందలు వేసారు కదా, ఆమె వచ్చి పిల్లలను చూస్తే పిల్లలకి అక్కడ ఏమన్నా అయితే ఇదే అని చెప్పేసాను. మీరంత నిజాయితీగా బతికేవాళ్ళు, ఏ మీరు స్తంభాలు నిలబెట్టినోళ్ళు కాబట్టి మీ స్తంభాలు మీ దగ్గరే పెట్టుకోండి, మీ నిజాయితీతనం మీ దగ్గరే పెట్టుకోండి, నా జోలికి రామాకండి. నేను చెడిపోయిన దాన్నే నేను ఒప్పుకుంటున్నాను కాబట్టి నా జోలికి మీరు రావద్దు, అర్థమైందా? నా వ్యవహారం ఏడ మీకు అవసరం లేదు, ఫోన్లో కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సుజాత చచ్చిపోయింది, నాకిద్దరే కూతుళ్ళు అని అనుకో నువ్వు. దయచేసి ఎక్కడా కూడా నా వ్యవహారం చెప్పమాక, ఎవరికి కూడా ఫోన్లు చేసి నువ్వు మాట్లాడమాక. ఒకటే మాట, నిన్నెవరైనా అడిగితే లేదా అమ్మాయి చచ్చిపోయిందని చెప్పు, నేను అస్సలు ఫీల్ గాను. అంతేగాని ఇంట్లో నుంచి బయటకు రాలేదు, అట్ట రాలేదు, ఇట్ట రాలేదు అని చెప్పమాక. ఎందుకంటే నువ్వు చేసినవి చెప్పవు, నేను చేసినవే చెప్తావు. నీ గురించి నాకు తెలుసు, అర్థమైంది. అందుకని నేను నీ వ్యవహారం పట్టించుకోవట్లేదు, నీ జోలికి నేను రావట్లేదు, నా జోలికి నువ్వు రామాక. ఏ నీ వ్యవహారం నేను ఏడన్నా చెప్పుంటే ఏందమ్మా ఇట్ట చెప్పావని మొహాన్ని అడుగు. నువ్వు వేసిన నిందలు నాకు చాలు, నేను బరాయించుకున్న నిందలు నాకు చాలు. ఇంక వద్దు తల్లి, నీ జోలికి నేను రాను. నేనేదో కొద్దిగా ప్రశాంతంగా బతకాలనుకుంటున్నాను. ఏదో నా బిడ్డతోటి నా భర్తతోటి నన్ను హ్యాపీగా ఉండని. నీకు అది కూడా ఇష్టం లేదా చెప్పు? నీ సొమ్ము నేను తిన్నానా? నేనే చెప్తున్నాను కదా, నీది ఒక్క రూపాయి నాకు వద్దు. అసలు నేను నాకుతో నువ్వు అసలు మాట్లాడొద్దు, నేను నీతో మాట్లాడొద్దు. చెప్తున్నాను కదా, నేనే చెప్తున్నా. లేదు నీ సొమ్ము ఏమైనా తీసుకొని నేనేమన్నా నీ మీద ఏమన్నా ఇదైతే నువ్వు నా సొమ్ము తీసుకున్నావే లంచముండా ఏంది ఇది అని అని అడుగు, లేదా పది మందిలో పెట్టు, సరిపోద్ది. నీ సొమ్ము నేనేం రూపాయి కూడా ముట్టుకోలేదు కదా, నాకు వద్దని నేనే చెప్తున్నాను కదా. అలాంటప్పుడు ఇంకా నా వ్యవహారం ఎందుకు వాళ్ళకి వీళ్ళకి నువ్వు చెప్పేది చెప్పు? నీ సొమ్ముకు నేను ఆశపడలా, నీకు ఆశపడలా. నీకు ఎవరైతే చూస్తారో నేనే చెప్పా నీకు, గతం మర్చిపోకూడదు. నువ్వు ఇస్తానన్నా అమ్మా నువ్వెవరికి ఒక రూపాయి ఇవ్వద్దు, నిన్ను చూసిన వాళ్ళకి నువ్వు ఇచ్చుకో అని నేనే చెప్పా నీకు. ఈరోజు ఏదో మనం ఇదయ్యామని చెప్పేసి అని ఒకళ్ళ మీద నిందలేయటం, ఒకళ్ళ మీద ఇది చేయటం అది నీకే సరిపోద్ది, నాకట సరిపోదు. అర్థమైందా? నాలో బ్లడ్ మా నాన్న బ్లడ్ ఉంది. మాట ఇస్తే ప్రాణం పోయినా తప్పం, అది నీకు బాగా తెలుసు. కానీ నువ్వెన్ని నిందలేసినా, ఎన్ని అబుడుదిబుడుగా మాట్లాడినా, ఎన్ని తాడు తిప్పులు మాటలు మాట్లాడినా, అటు మాట ఇటు, ఇటు మాట ఇటు ఎన్ని చెప్పినా, నా మీద గుడ్డగాల్సి నెత్తినేసినా, ఎన్ని వేసినా కానీ నేను మనుషులతో ఎవరితో ఏం చెప్పుకోను. ఏ ఆ పైనుండి ఆ శివయ్య తండ్రే చూస్తుంటాడు, ఉండ అమ్మవారే చూస్తుంటుంది. నా బాధ అనేది నేను వాళ్ళకే చెప్పుకుంటా. వాళ్ళే ఎక్కడ బెట్ ఎక్కడ కొట్టాలో అక్కడే కొడతారు. నేనేదన్నా మీ గురించి ఏదన్నా తప్పుగా నేను మాట్లాడితే నన్ను వదిలిపెట్టరు. అర్థమైందా?
లేదు నా గురించి మీరు ఏదన్నా తప్పుగా మాట్లాడితే నేను చెప్తున్నాను కదా, వదిలిపెట్టరు. అది నేను మీ వ్యవహారం ఎక్కడ రావట్లేదు కాబట్టి, మీ వ్యవహారానికి నేను ఎక్కడ ఇది కావట్లేదు కాబట్టి దయచేసి నా జోలికి మీరు రామాకండి. మీ జోలికి నేను రాను. నా గురించి ఎక్కడ ఫోనుల్లో చెప్పమాకండి. ఎందుకంటే నా చెవును పడతనే కదా రాలేదు రాలేదని. ఆ రోజు ఏమయ్యారు మరి మీరంతా? నా బిడ్డను తీసుకెళ్ళి గొంతు గొంతు కోస్తున్న రోజు ఏమయ్యారు? ఎందుకు పోయి దాంకున్నారు? మీ దాకా వస్తేనే నొప్పి తెలిసిందా? ఏ అది ఆ రోజు మా బాధ కదా. సిగ్గుండాలి. ఎందుకో తెలుసా? మీరు మర్చిపోయినా నేను మర్చిపోలేను. నా తండ్రి నడి మంచం మీద కొనుక్కొని ఏడ్చిన రోజులు నాకు బాగా గుర్తుండే. ఎవ్వరు ఆ రోజు ఎందుకురా ఆ పెద్ద ఆయన మీద దూకుతున్నావని ఎవరు అనలేదు, ఎవరు రాలేదు. మీకన్నా ఉండాలి సిగ్గు, నాకన్నా ఉండాలి. నాకైతే ఉంది.